హాయ్ అండి, welcome back to home cooking videos. ఇవాల్టి వీడియోలో పచ్చి కొబ్బరితో పచ్చి మామిడికాయ కలిపి రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు మామిడి ముక్కలు తీసుకున్నాను, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత జస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ వేసుకోండి. కొంచెం మనకు ఆ పచ్చిమిర్చి వేగేంత ఆయిల్ ఉంటే చాలు. ఇక్కడ పచ్చిమిర్చి మొత్తాన్ని మనం చక్కగా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేవి ఆయిల్లో వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఒక్క జస్ట్ వన్ మినిట్ పాటు ఆయిల్లో కొంచెం వేగనిస్తే చాలు. ఆ పచ్చిదనం అనేది కొంచెం పోవడానికి మాత్రమే మనం ఇలా వేయించుకోవాలి. జస్ట్ వన్ మినిట్ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసి మరొక రెండు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నిటినీ మనం లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం వేగితే చాలు. ఓకే అండి, ఇక్కడ నాకు చక్కగా వేగిపోయాయి అవి. ఇప్పుడు వాటిని కిందుంచి చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లారిన ముక్కలన్నింటినీ మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనకి మన మొత్తం ఈ కొబ్బరి ముక్కలకు సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకుందాం. నేను ఇక్కడ మరో చిన్న ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, రెండు ఎండుమిర్చి వేసి అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కొంచెం పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసి దించుకోండి. ఇంకంతే అండి, మన తాలింపు రెడీ అయినట్టే. ఇక్కడ నేను కొబ్బరి మొత్తాన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మొత్తాన్ని వేరే డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇలా మొత్తం చేత్తో దా కొబ్బరి మొత్తాన్ని తీసి ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపును కూడా దీంట్లో వేసి మొత్తం కలుపుకుంటే అంతే అండి, మన మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయినట్టే. కొందరు అన్ని పచ్చివే డైరెక్ట్గా పచ్చి కొబ్బరి, పచ్చి మామిడికాయ అలాగే మిక్సీ పట్టి కూడా చట్నీ చేసుకుంటారు. కానీ ఇలా చేసుకోవడం వల్ల ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ఈ చట్నీ మాత్రం చాలా బాగా కుదిరింది అసలు. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మనం వేసిన తాలింపు మొత్తాన్ని ఆ కొబ్బరి పచ్చడిలోకి చక్కగా కలిసేటట్టు కలుపుకోండి. అంతే అండి. అన్నంతో కానీ చపాతీతో కానీ రొట్టె దేంతో తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, మీకు నా వీడియోస్ నచ్చినట్టే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.